మరో ఉత్తరం చూద్దామండి. ఖమ్మం నుంచి నిత్య రాస్తున్నారు. మంగళసూత్రానికి నల్లపూసలు ముత్యాలు ఎన్ని ఉండాలి?
9 సంఖ్యతో ఉండమని శాస్త్రం. మంగళసూత్రానికి సహజంగా ఈ ముత్యాలు కానీ నల్లపూసలు కానీ ఇలాంటివి 9 సంఖ్యతో మీ ఓపికను బట్టి పెట్టుకోండి. 9, 2 9, 3 9, మీరు ఎంత పొడుగు పెట్టుకుంటారో దాన్ని బట్టి పెట్టుకోండి. 9తో ఉంటే చాలా మంచిదని, అటువంటి వారికి వైధవ్య బాధ ఉండదని పార్వతీదేవికి శివుడు చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులకు ఒకసారి సంవాదం జరిగింది. అలాంటప్పుడు విడిగా నల్లపూసలు గొలుసు వేసుకునేటప్పుడు కూడా కొంతమంది నల్లపూసలు తాడు వేసుకుంటారు కదా, అలా వేసుకునేటప్పుడు కూడా అందులో నల్లపూసలు 9 సంఖ్యతో ఉండేలా చూసుకోమని, అలా చూసుకుంటే అటువంటి వారికి వైధవ్య బాధ ఉండదని స్వయంగా శివుడంతటి వాడు పార్వతికి చెప్పాడు. ఉమామహేశ్వర సంవాదం అంటారు దాన్ని. కాబట్టి 9 సంఖ్య వచ్చేలా చూసుకోండి. ఏమంటే అసలు ఆ 9 కూడా పెట్టుకోలేమండి అంటే తప్పనిసరి పరిస్థితి 3 పెట్టుకోమన్నారు. కనీసం 3 పూసలు ఉండాలి. కొంతమంది ఈ మధ్యన మంగళసూత్రంలో నామకే వస్తే ఒకటో అరో పూస పెడుతున్నారు, ఎక్కువ పెట్టుకోవటంలా. తప్పనిసరి అయితే 3 పెట్టుకోండి, లేదా 9 సంఖ్య మీద మీ ఇష్టం ఎలా పెట్టుకున్నా దానికి తగిన శుభ ఫలితం పొందుతారు. సకల సౌభాగ్యాలు.